హలో స్టూడెంట్స్, నేను మీ Telugu Madam. ఈరోజు మనం చెప్పుకోబోతున్న టాపిక్ Anuvaadha paddhathulu. అనువాద పద్ధతులలో ఫస్ట్ది మూల విధేయ అనువాదం. దీనిని ఇంగ్లీష్లో ట్రూ ట్రాన్స్లేషన్ అని అంటారు. మూలానికి విధేయముగా అనువాదం చేసే పద్ధతినే మూల విధేయ అనువాదం అని అంటారు. అంటే మూల విషయంలో ఉన్న ప్రతి అంశాన్ని లక్ష్య భాషలోకి అనువాదకుడు యథాతథంగా అనువాదం చేయాలి. ఉదాహరణకి వాల్మీకి రచించిన రామాయణాన్ని ట్రాన్స్లేటర్ అనువాదం చేయాలనుకున్నాడు అనుకోండి, ఇక్కడ సంస్కృత రామాయణంలో ఉన్న మంధర పాత్ర అనువాదకుడికి నచ్చలేదు అనుకుందాం. ఇప్పుడు ఇది నాకు నచ్చలేదు, దీన్ని తొలగించేస్తాను అనుకోవడానికి లేదు. ఒకవేళ అలా తొలగించాడు అనుకోండి, తీసేశాడు అనుకోండి, అప్పుడు ఏమవుతుంది? సంస్కృత రామాయణానికి భంగం వాటిల్లుతుంది. అంటే సంస్కృతంలోని రామాయణంలోని ప్రతి విషయం టార్గెట్ లాంగ్వేజ్లోకి వచ్చిందా? రాలేదు. అంటే అలా రాకపోతే సోర్స్ డిస్టర్బ్ అవుతూ ఉంటుందన్నమాట. కాబట్టి సోర్స్ మూల విషయానికి భంగం వాటిల్లకుండా అనువాదకుడు అనువాదం చేయాలన్నమాట. ఇంగ్లీష్ కవిత్వంలో చాసర్ కవిత్వం ఉంది. ఇక్కడ ప్రాచీన కాలంలో ఉన్న చెట్లు, ప్రకృతి సంబంధిత విషయాలు అవి అనువాదకుడు ట్రాన్స్లేటర్ అనువాదం చేసే కాలం నాటికి లభించకపోవచ్చు. అయినప్పటికీ వాటన్నింటినీ అనువాదకుడు పరిశోధించి అనువాదం చేయాలి తప్ప వాటిని తొలగించడానికి అనువాదకుడికి ఎటువంటి స్వేచ్ఛ లేదు. ఈ మూల విధేయ అనువాదం పూర్తిగా ఛందోబద్ధమైనది, బంధనాలను కలిగి ఉంటుంది. మూలానికి భంగం వాటిల్లకుండా అనువాదకుడు అనువాదం చేయాలి. పారసీక భాషలో ఉన్న రుబాయిలు అనే ప్రక్రియని దువ్వూరి రామిరెడ్డి పానశాల అనే పేరుతో అనువాదం చేశారు. అలాగే ఏనుగు లక్ష్మణ కవి సుభాషితాలు అనే గ్రంథానికి ఆధారం భర్తృహరి రచించిన సుభాషిత రత్నావళి. మూల విధేయానువాద పద్ధతిలో పాఠకులకు అంతగా ఆసక్తి కనబరచదు. పాఠకులు అంటే రీడర్స్, చదివే వాళ్ళు ఎక్కువగా ఆసక్తిని కనబరచరు. ఈ మూల విధేయానువాదాలు తెలుగు సాహిత్యంలో ఎక్కువగా కనిపించడం లేదు. అనువాద పద్ధతుల్లో సెకండ్ మెథడ్ స్వేచ్ఛ అనువాదం. దీనిని ఇంగ్లీష్లో లిబరలైజ్డ్ ట్రాన్స్లేషన్ అని అంటారు. లిబర్టీ అంటే స్వేచ్ఛ. అంటే మూల విధేయ అనువాదంలో అనువాదకుడికి లభించని స్వేచ్ఛ స్వేచ్ఛానువాదంలో అనువాదకుడికి లభిస్తుందన్నమాట. ఇక్కడ ఈ స్వేచ్ఛానువాదం వచన కవిత్వం లాగా అనువాదకుడు తనకు నచ్చిన శైలిలో అంటే స్టైల్ పద్ధతిలో అనువాదకుడు ఇక్కడ అనువాదం చేయొచ్చు. మితిమీరిన స్వేచ్ఛను కనుక అనువాదకుడు గ్రహిస్తే మూల గ్రంథానికి సోర్స్కి భంగం వాటిల్లుతూ ఉంటుంది. కాబట్టి మితిమీరిన స్వేచ్ఛను గ్రహించకుండా వచన కవిత్వం లాగా ఈ పద్ధతిలో అనువాదకుడు అనువాదాన్ని చేస్తాడనమాట.
స్వేచ్ఛానువాదాలకు పాఠకుల యొక్క ఆదరణ ఎక్కువగా లభిస్తుంది. నేటి కాలంలో వచ్చేవన్నీ కూడా స్వేచ్ఛానువాదాలే. థర్డ్ మెథడ్ యాంత్రికానువాదం. దీనిని మిషనరీ ట్రాన్స్లేషన్ అని అంటారు. ఇక్కడ అంటే ఇది ఒక గూగుల్ ట్రాన్స్లేటర్ లాంటిది. గూగుల్ ట్రాన్స్లేటర్ ఎలాగా మనం ఒక వర్డ్ని కానీ ఒక సెంటెన్స్ని కానీ ఇచ్చినప్పుడు అది మరొక భాషలోకి, వేరే లాంగ్వేజ్లోకి మార్చి అనువాదం చేస్తుంది కదా. అలాగే ఇది కూడా ప్రపంచీకరణ నేపథ్యంలో, గ్లోబలైజేషన్ నేపథ్యంలో మనకి కంప్యూటర్లు అన్ని రంగాలలోనూ కూడా పనిచేస్తూ ఉన్నాయి. కంప్యూటర్ల ద్వారా జరిగే ట్రాన్స్లేషన్ని యాంత్రిక అనువాదం అని అంటారు. ఇక్కడ మూల విషయాన్ని, మూల భాషను ఏ భాషలోకి మార్చాలో కూడా మనం కంప్యూటర్కి ముందుగా అందించాలి. ఈ అనువాదం ప్రామాణికతను కలిగి ఉండదు, అంటే స్టాండర్డ్స్ని కలిగి ఉండదు. అనువాదం ఎలా ఉండాలని చెప్పుకున్నాం? భావానుగుణంగా ఉండాలి అని చెప్పుకున్నాం. కానీ మెషిన్కి భావానుగుణంగా చేయడం ఎలా తెలుస్తుంది? ప్రతి భాషలోనూ నానార్థాలు, అలంకారాలు ఇలా ఉంటాయి కదా. వీటిని అంటే సైంధవము అనే మాట ఉందనుకోండి, ఇప్పుడు దీనికి నానార్థాలు ఉన్నాయి. ఏంటి సైంధవం అంటే? గుర్రము అని, ఉప్పు అనే అర్థాలు ఉన్నాయి. యుద్ధానికి వెళ్ళేవాడు సైంధవాన్ని తీసుకురమ్మని అడిగారనుకోండి, గుర్రాన్నే తీసుకుని వెళ్ళాలి. అలాగే భోజనం చేసేవాడు సైంధవాన్ని ఇమ్మంటే ఉప్పునే తీసుకుని వెళ్ళాలి. అంటే ఈ సందర్భం ట్రాన్స్లేటర్కి, మనిషికి తెలుస్తుంది తప్ప యంత్రానికి తెలియదు. కాబట్టి సందర్భానుసారంగా భావానుగుణంగా అనువాదం చేయడానికి యంత్రం సరిపడదు, అంటే కంప్యూటర్ సరిపడదు. కానీ ఈ రోజుల్లో యాంత్రిక అనువాదాలు, ఈ మషైన్ ట్రాన్స్లేషన్స్ ఎక్కువగా జరుగుతున్నాయి. ఎందుచేత అంటే ఇందులో వేగాన్ని కలిగి ఉంటుంది, పని చాలా తొందరగా అయిపోతూ ఉంటుంది. ఒక వ్యక్తి ఒక రోజంతా చేసే పనిని యంత్రం కొద్ది కొద్ది గంటల్లో చేసేస్తుంది. కాబట్టి నేటి కాలంలో అన్ని యాంత్రిక అనువాదాలు ఎక్కువగా ఉన్నాయి.
అనువాద పద్ధతుల్లో ఫోర్త్ మెథడ్ నుడికారపు అనువాదం. దీన్ని ఇంగ్లీష్లో ఇడియోమాటిక్ ట్రాన్స్లేషన్ అని అంటారు.
మూల భాషలో ఉన్న జాతీయాలు, సామెతలు, పదబంధాలను లక్ష్య భాషలోకి మార్చి వ్రాయడాన్ని నుడికారపు అనువాదం అంటారు. ఈ అనువాదంలో అనువాదకుడికి సంపూర్ణమైన అవగాహన ఉండాలి. అంటే ఒక జాతీయం లేదా ఒక సామెత మూల భాషలో ఏ భావాన్ని అయితే అందిస్తుందో లక్ష్య భాషలో కూడా అదే భావాన్ని అందించే నుడికారాలను వెతికి అనువాదకుడు ఈ అనువాదాన్ని చేయాలి. అవగాహనతో కూడుకొని ఉంటే ఇలాంటి అనువాదాన్ని పాఠకులు ఎంతగానో ఇష్టపడతారు. అభ్యాసం కూసు విద్య. The practice makes art easy. అరిచే కుక్క కరవదు. The barking dog never bites. ఇలాంటి అనువాదాలు చేసేటప్పుడు అనువాదకుడు జాగ్రత్త వహించి అనువాదాన్ని చేయాలి. అనువాద పద్ధతుల్లో
ఫిఫ్త్ మెథడ్ సాహిత్య ప్రక్రియల అనువాదం. దీన్ని ఇంగ్లీష్లో ట్రూ ట్రాన్స్లేషన్ అని అంటారు. ఈ అనువాదం కథ, నవల, నాటకం ఇలాంటి సాహిత్య ప్రక్రియల్ని ఒక భాషలోంచి మరొక భాషలోకి మార్చి వ్రాయడాన్ని సాహిత్య ప్రక్రియల అనువాదం అని అంటారు. ఈ అనువాదం అనువాదకుడికి కత్తి మీద సాము లాంటిది, అంటే చాలా కష్టంతో కూడుకుని ఉంటుంది అని మనం అర్థం చేసుకోవాలి. ఈ అనువాదం ఈ సాహిత్య ప్రక్రియల్లో హాస్యం, భావోద్రేకాలు ప్రధానంగా ఉంటాయి. వీటిని కూడా అనువాదకుడు యాజ్ it ఈస్గా అనువాదం చేయాలి. ఇప్పుడు ఆవు పులి కథ ఉందనుకోండి, ఆ కథలో చాలా భావోద్వేగాలు ఉంటాయి. వాటిని యథాతథంగా అనువాదం చేయాలి, యాజ్ it ఈస్గా చేయాలి. చేయలేకపోతే ఏమవుతుంది? కథకి భంగం వాటిల్లుతుంది. కాబట్టి పూర్తి అవగాహనతో ఈ సాహిత్య ప్రక్రియల్ని అనువాదం చేయాలి. ఇది కూడా ఒక రకంగా మూల విధేయ అనువాద పద్ధతి లాంటిదే. విశ్వనాథ సత్యనారాయణ రచించిన వేయి పడగలు అనే నవలని పివి నరసింహారావు గారు సహస్రఫణ్ అనే పేరుతో హిందీలోకి అనువాదం చేశారు. అనువాద పద్ధతుల్లో సిక్స్త్ మెథడ్ శాస్త్రానువాదం. దీన్ని ఇంగ్లీష్లో సైంటిఫిక్ ట్రాన్స్లేషన్ అని అంటారు. శాస్త్ర సాంకేతిక రంగాలకు సంబంధించిన వివిధ అంశాలని మూల భాషలో నుంచి లక్ష్య భాషలోకి మార్చి వ్రాయడాన్ని శాస్త్రానువాదం అంటారు. శాస్త్రానువాదకుడికి అంటే శాస్త్ర అనువాదం చేసే అనువాదకుడికి, ట్రాన్స్లేటర్కి లాటిన్ భాష పైన ఆంగ్ల భాష పైన పూర్తి అవగాహన కలిగి ఉండాలి. మనకి పూర్వం నుంచి లాటిన్ భాషలో కానీ ఆంగ్ల భాషలో కానీ ఇతర పుస్తకాలన్నీ కూడా మనకి అవైలబుల్లో ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణకి తెలుగు మీడియం ఉంది, ఇంగ్లీష్ మీడియం ఉంది. ఇంగ్లీష్ మీడియంలో ఉన్న పుస్తకాల్ని చదివే సిలబస్ ఒకటే, తెలుగు మీడియంలో చదివే వాళ్ళ సిలబస్ కూడా ఒకటే. ఇంగ్లీష్లో ఉన్న బుక్స్ని తెలుగులోకి అనువాదం చేశారనుకోండి, అది శాస్త్రానువాదమే. ఇలా ఒక భాషలో ఉండే శాస్త్రాన్ని, అది భౌతిక శాస్త్రం, రసాయన శాస్త్రం ఏదైనా కావచ్చు, దీన్ని ఒక భాషలో ఉన్న శాస్త్రాన్ని మరొక భాషలోకి అనువాదం చేయాలన్నమాట. దీన్నే శాస్త్రానువాదం అని అంటారు. ఉదాహరణకి రసాయన శాస్త్రానికి సంబంధించిన కొన్ని చూద్దాం. హైడ్రోజన్ని తెలుగులో ఉదజని అని, నైట్రోజన్ని నత్రజని అని, అలాగే ఆక్సిజన్ని ఆమ్లజని అని అనువాదాలు ఉన్నాయి. ఇంకా హీలియం, లిథియం, బెరీలియం ఇలాంటి పదాలు ఇంకా ఎన్నో ఉన్నాయి. వీటికి అనువాదాలు లభిస్తున్నాయి అంటే లభించడం లేదు. అలాంటప్పుడు అనువాదకుడు లిప్యంతరీకరణ చేసి అనువాదం చేయాలి. లిప్యంతరీకరణ అంటే ఒక భాషలో ఉన్న పదాన్ని మరొక భాషలోకి మార్చేటప్పుడు ఈ రెండు భాషల్లోనూ కూడా వాటి యొక్క పలుకుబడి, వాటి యొక్క ప్రొనౌన్సియేషన్ ఒకేలా ఉంటుంది. కానీ ఇక్కడ ఏం మారుతుంది? స్క్రిప్ట్ చేంజ్ అవుతుంది అనమాట. ఉదాహరణకి హీలియం అనే మాట ఉంది, అనే పదం ఉందనుకోండి. హీలియం అనే పదం తెలుగులో రాసినప్పుడు ఇలా రాస్తాం, ఇంగ్లీష్ రాసుకునే వాళ్ళు ఇంగ్లీష్ స్పెల్లింగ్లో రాసుకుంటారు. ఇలా ఒక లిపిలో ఒక భాషలో ఉన్నదాన్ని మరొక భాషలోకి మార్చేటప్పుడు సమాన అర్థాలు లభించకపోతే అలాంటప్పుడు వాటికి ఇలాగా లిప్యంతరీకరణ చేసి అనువాదం చేస్తామన్నమాట.